Bigg Boss season నైన్లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది చెప్పడం చాలా కష్టంగానే ఉంది, ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఇక ఇందులో భాగంగానే ఈరోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి ఇక్కడ వైల్డ్ కార్డు కంటెస్టెంట్స్ని అడుగుపెట్టిన చిట్టి పికిల్ రమ్య ఆలియస్ జలస్ రాణి ఎక్కడుంది అంటూ చిట్ చేసుకున్నారు నాగార్జున గారు. దీంతో రమ్య నేను ఇక్కడే ఉన్నాను అంటే, హో ఇక్కడే ఉన్నావమ్మా అంటే నాకు యాక్చువల్గా నామినేషన్స్లో కనిపించావు తప్ప మిగిలిన రోజుల్లో అసలు కనిపించలేదు అని అంటూ హోస్ట్ నాగార్జున గారు వేసుకున్నారని చెప్పాలి రమ్య మీద పంచులు. దీంతో రమ్యని అడిగారు, రమ్య నీకు ఒక విషయం క్లారిటీ చేయాలనుకుంటున్నాను, తనూజ వల్లే భరణి గారు బిగ్ బాస్ హౌస్లో నుంచి బయటకు వెళ్ళిపోయారని నువ్వు అన్నావు కదా, ఆడియన్స్ని అడుగుదామంటూ ఆడియన్స్ని పోల్ పెట్టారు. ఆడియన్స్ మరి రమ్య నామినేషన్ పాయింట్లో చెప్పిన తనూజ వల్లే భరణి గారు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయారని మీలో ఎంతమంది అనుకుంటున్నారో అనుకుంటలేదు అంటూ ఆడియన్స్ పిలిచి పేర్లు పెట్టారు నాగార్జున గారికి. ఇందులో భాగంగానే చాలామంది తనూజ భరణి వల్ల వెళ్ళలేదు, కేవలం ఆయన ఆట ఆడలేదు కాబట్టి వెళ్ళారు అని అన్న దాని మీద ఎక్కువ వచ్చింది. దీంతో చూసావు కదా తనూజ వల్ల భరణి ఎలిమినేట్ అవ్వలేదు, రమ్య ఆయన గేమ్ ఆడలేదు కాబట్టి ఎలిమినేట్ అయిపోయాడు. దాన్ని నువ్వు తీసుకుని తనూజని నామినేషన్ చేయడం అనేది చాలా తప్పు, నీ పర్సనల్ ఇష్యూస్ని అలా మాట్లాడడం ఇంకా తప్పు. ఇంకొక విషయం ఏంటంటే నువ్వు మనిషిని ఎదుగుతావు కానీ బుద్ధి అనేది పెరగలేదు, నీకంటూ పెద్దవాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి, అరే ఒరే అని అంటూ మాట్లాడడం అసలు నచ్చలేదు. ఇంకొక విషయం ఏంటంటే నువ్వు తనూజని జలస్ రాని జలస్గా ఫీల్ అవుతున్నావు, పవన్ కళ్యాణ్కి ఏదో తనూజకి ఉన్నట్లు పోర్ట్రేట్ చేశావు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయమ్మా మీకు అంటూ చాలా గట్టిగా ఇచ్చుకున్నారు రమ్యకి. ఇంకొకసారి చెప్తున్నాను, ఏ అమ్మాయినైనా సరే డిగ్రేడ్ చేసి మాట్లాడితే వదిలే ప్రసక్తే లేదు, ఇదొక రియాలిటీ షో అన్న విషయం మర్చిపోకండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి అంటూ రమ్యకి తనూజ విషయంలో అయితే చాలా గట్టిగా ఇచ్చుకున్నారనే చెప్పాలి. మరి ముఖ్యంగా రమ్య ఈ వారం నీ గేమ్ ఎక్కడ కనపడించలేదు, ఏదో ఉన్నాను అంటే ఉన్నావు, తిన్నాను అంటే తిన్నాను అంటే తప్ప ఏదైతే బిగ్ బాస్ దొంగల వేటన అనే టాస్క్ పెట్టినా సరే నీ పర్ఫార్మెన్స్ ఎక్కడా కూడా కనిపించలేదంటూ రమ్య ఫేస్కి ఫార్మ్ కొట్టి మరీ హోస్ట్ నాగార్జున గారు గట్టిగానే చాలా గట్టిగానే ఇచ్చుకున్నారు చిట్టి పికిల్ రమ్యకి. రమ్య నీ గేమ్ మాత్రం మార్చుకోకపోతే ఈ వారం నువ్వు సేవ్ అయినా వచ్చే వారం సేవ్ అవ్వమంటూ హింట్ ఇచ్చేశారు. మరి మొత్తానికి తనూజ విషయంలో వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అమ్మ జలస్రాని నువ్వు గేమ్ స్టార్ట్ చెయ్యి, చిట్టి పికిల్ రమ్యకి ఇచ్చుకున్న దానిపై మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.